అందరికీ నమస్కారం. భూపాలపల్లి ఏరియాలో సోమవారము సింగరేణి డైరెక్టర్ పీపీ అండ్ పా వెంకటేశ్వర్లు పర్యటించారు. ఏరియాలోని K T K O C P two, O C P three గన్లను సందర్శించి పరిశీలించారు. సింగరేణి సంస్థ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత లక్ష్యాలను సాధించడానికి అవసరమైన ప్రణాళికలు రూపొందించి ముందుకు సాగాలని సూచించారు. రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత చేయాలన్నారు. రాబోయే వర్షాకాలంలో బొగ్గు ఉత్పత్తికి, రవాణాకు ఎలాంటి ఆటంకం కలగకుండా అవసరమైన ప్రణాళికలు రూపొందించి ముందుకు సాగాలని సూచించారు. అనంతరము ఏరియాలోని రెస్క్యూ స్టేషన్ను సందర్శించి పరికరాల పనితీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. తదనంతరము ఉప్పల్లోని సింగరేణి డంపింగ్ యార్డును సందర్శించి పరిశీలించారు. డైరెక్టర్ వెంట ఏరియా జీఎం ఏనుగు రాజేశ్వర్ రెడ్డి, ఎస్ఓ జీఎం కవీంద్ర, ప్రాజెక్ట్ ఆఫీసర్లు వెంకట్రామరెడ్డి, భిక్షమయ్య, గని మేనేజర్లు కృష్ణప్రసాద్, బాన్ ప్రసాద్, ఏరియా సెక్యూరిటీ ఆఫీసర్లు తదితరులు ఉన్నారు.
One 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 bottom
ఈ క్వారీ ఎక్కడ స్టార్ట్ అయింది ఫస్ట్? ఇంతకుముందు ఒకసారి రెండు సార్లు చూసాను.
మరి
ఏం లేదు, ఓసీ మన ఫినిషింగ్
చెప్పేసి ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్
నిజం.
ఇది మన మైన్ బోర్డు ఇది మొత్తం కేటీకే టూ ఇంక్లైన్ ఉంది మొత్తం మన డౌన్.
ఒకప్పుడు కేటీకే టూ కదా?
అవును, ఇది ఓసీ వన్ సార్.
కేటీకే త్రీ సార్.
దీన్ని ఓసీ కింద కన్వర్ట్ చేసాం. ఇప్పుడు ఇది ఓసీ మొత్తం డీ కోడ్ సార్. దీన్ని డంప్ ఇప్పుడు ఇంటర్నల్ డంప్ సార్. అది ఇంటర్నల్ ప్లాంటేషన్.
అయిపోయింది సార్. ఇదేమన్నా సీఏ ల్యాండ్ కింద ఇచ్చాం ఎక్కడికన్నా?
ఇవ్వలేదు సార్.
ఇది ఎంత అదేనా?
ప్రాజెక్ట్ మొత్తం ఎన్ఎఫ్ఎల్ సార్.
ఇది ఎంత ఉంటుంది ఏరియా సరే? ఓకే, ఇది సర్వేరా? ఇది సీఏ ల్యాండ్ కింద ఏదైనా ప్రాజెక్ట్ ఇచ్చామా? ఏరియా ఎంత ఉంటుంది?
ఇయర్
ఇది ఫినిష్ అయిపోయిందా?
ఇది స్టేట్ ప్లస్ ప్లాంటేషన్ కూడా.
ఒకసారి వైపు టీవీ ఒకసారి సాయిబాబు ఫోన్. ఇది ఏరియా ఉంది కదా,
టాప్ సర్జరీ షాప్ స్ప్లిట్టింగ్ కావాలి, ప్లస్ త్రీ ఇయర్స్ and nine eighty
ఎన్ని? ఎంత ఫైనల్ హైట్ ఎంత? ఇది థర్టీయా?
sir. Thirty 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 three
thirty thirty four లిఫ్ట్సా? one ట్వంటీయా? నైంటీయా? Ninety sir, ninety.
ninety three lifts.
Sai, నీకు కేటీకే ఓసీ టూలో రెండు డంప్స్ ఫినిష్ అయిపోయినాయి. మిగతా ఆన్ గోయింగ్ ఉన్నాయి. అది కూడా టూ టు త్రీ ఇయర్స్ ఇచ్చావా? మరి ఇక్కడ మరి ఇక్కడ
మన కంప్యూటర్ చాలా
మొత్తం మన క్రెస్ట్లో ఉన్న ఎక్విప్మెంట్ ఇదేనా?
ఇది ఇది ఓన్లీ బ్రీతింగ్ అప్పుడు సార్, మనకి ఏసీలో ఉంది సార్.
ఆ.
ఇంకా హైడ్రాలిక్ టూల్స్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నీ వేరే ఉంటాయి సార్. భూపాలపల్లి ఆల్ ఆల్ మైన్స్ ఓసీలలో ఉన్న వాళ్ళు మనం కంటిన్యూ చేస్తాం.
ఆ. ఆ ఎక్విప్మెంట్
అది దీనికన్నా ముందు ముందు వర్షన్ సార్, బీజీ ఫోర్ అది ఈపీ అది.
బట్ లేటెస్ట్ అది.
ఇది లేటెస్ట్ సార్, పిఎస్ త్రీ. ఇలా బాడీ కాలుతుంది ఎక్స్ట్రా, అంటే మోషన్ సెన్సార్ ఉంది అందులో.
రైట్.
ఒకవేళ మనిషి కాలకుండా కానీ అది డిటెక్ట్ చేసి చెప్తా ఉన్నాం సార్. దీంట్లో ఎక్స్ట్రా
అంతే.
అది ఇక్కడికి పెట్టుకుంటే అయిపోతుంది.
మనకి నెక్స్ట్ ఇదే కదా ఫ్యూచర్.
ఒక ఒక కంపెనీలో ఒక్కటి చాలు.
అదర్ టూల్స్ ఏమున్నాయి? ఇవేనా లిఫ్టర్స్?
లిఫ్ట్ లిఫ్ట్ రాకుండా ఉన్నాయి.
కట్టర్లు లాంటివి.
లూకాస్ ఉన్నాయి, వెబర్.
నా ఫోన్ ఎక్కడ ఉంది?